TV seven news కి స్వాగతం. జగన్ రెడ్డి నువ్వు ప్రతి నాయకుడికి ఎక్కువ, ప్రతిపక్ష నాయకుడికి తక్కువ. నువ్వు ప్యాలెస్ లో ఎక్కువ, అసెంబ్లీలో తక్కువ. జనసేన పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బాబు, పాలూరు వైసీపీ పార్టీ అధికార అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి నోటి దురుసు తగ్గించుకుంటే మంచిదన్నారు. ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం నిత్యం పరితపించే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోకపోతే ఇప్పుడు మీరు మీ పార్టీ ఉన్న దయనీయమైన పరిస్థితి కంటే మరింత దారుణమైన స్థితికి చేరుకోవాల్సి వస్తుందని, మీరు అధికారంలో ఉన్నప్పుడు దోపిడీలు, దౌర్జన్యాలపై ఎక్కువ, రాష్ట్రాభివృద్ధిపై తక్కువ దృష్టి పెట్టారు కాబట్టే ప్రజలు మిమ్మల్ని, మీ పార్టీని చీకొట్టి మూలన కూర్చోపెట్టారని, దేశంలోనే అత్యంత ప్రజాదరణ కలిగిన పవన్ కళ్యాణ్పై అనుచితంగా మాట్లాడితే ప్రజలు మిమ్మల్ని మరింత చేదరించుకోవాల్సి వస్తుందని జనసేన నాయకులు బాబు, పాలూరు వైసీపీ అనధికార అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ బొబ్బిలి మండల అధ్యక్షుడు సంచావ గంగాధర్, సంయుక్త కార్యదర్శి జానీ, ఉమ్మడి విజయనగరం జిల్లా కార్యదర్శులు గారా గౌరీశంకర్, గట్టియండ స్వామినాయుడు, పెంటా శంకర్రావు, బలిజపేట మండల అధ్యక్షుడు బంకరు పోలినాయుడు, బొబ్బిలి జనసేన నాయకులు బెవర గణేష్, కరకాల శ్యామ్, చీమల సతీష్, దిబ్బ కళ్యాణ్ పాల్గొన్నారు.
పాత్రికేయులు అందరూ కూడా చివరికి విసిగిపోయే పరిస్థితికి వచ్చారు. సార్, మీరు ప్రెస్ మీట్ స్టార్ట్ చేసి గంటన్నర అయింది, ఇంకా మమ్మల్ని వదలరేటనంటే ఆయనే స్వయంగా చెప్తున్నారు, గంటన్నర నుంచి నేను చెప్తున్నాను, ఏదైనా పనికిమాలిన సమాధానం పనికిమాలిన మాట్లాడ మాట్లాడాను, అంత పనికొచ్చిన మాటలే చెప్తున్నానని చెప్తూ పవన్ కళ్యాణ్ గారి గురించి ఓ తప్పుడు మాట మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడిన మాట ఏదైతే ఉందో మీరు ఆలోచనతో మాట్లాడారా, ఆలోచన లేకుండా మాట్లాడారా, ఒకసారి మీరు పునరాలోచించాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు పదకొండేళ్లు జనసేన పార్టీని స్థాపించిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మేము ఎన్నో కష్టాలని, ఎన్నో అవమానాల్ని భరిస్తూ పోరాటాలు చేస్తూ ఈరోజు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు దేశంలోనే ఒక మంచి పేరు తీసుకొచ్చిన పార్టీగా నిలబెట్టారు. అలాంటి స్థాయి ఉన్న నాయకుడిని, అలాంటి ప్రజాదరణ కలిగిన నాయకుడిని మీరు నోటుకొచ్చినట్టు మాట్లాడితే మీ తాలూకా రాజకీయ అనాలోచితానికి అలాగే రాజకీయ అప అప అపరిపక్వతకి ఇది ఒక నిదర్శనంగా తీసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు, నేను మీకు సూటిగా చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు మీరు అన్నారు కదా కార్పొరేటర్ ఎక్కువ ఎమ్మెల్యే తక్కువ అని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేకి ఎక్కువ ముఖ్యమంత్రికి తక్కువ అని భావించారు కాబట్టే ఈరోజు మిమ్మల్ని ఇలా చీకొట్టి మూలన కూర్చోబెట్టారు. నేను చెప్తున్నాను, మీరు ప్రతి నాయకుడికి ఎక్కువ ప్రతిపక్ష నాయకుడికి తక్కువ కాబట్టే మీకు ప్రతిపక్ష హోదా లేకుండా ఈరోజు ప్రజలు చేశారని చెప్పి మీరు గమనించాలి. ఇంకొకటి కూడా చెప్పాలనుకుంటున్నాను, మీరు పవన్ కళ్యాణ్ గారి కన్నా ఒక అడుగు తక్కువ, అర్థమవుతుందా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒళ్ళు దగ్గర పెట్టుకొని, ఇదివరకు మీరు ఆల్రెడీ మీకు ఎంత పనిష్మెంట్ జరగాలో పనిష్మెంట్ జరిగిపోయింది. మీకు మీ పార్టీకి పవన్ కళ్యాణ్ గారిని, జనసేన పార్టీని ఏ రోజైనా అకారణంగా మాట్లాడితే దాని పర్యవసానాలు ఎలా ఉంటుందనేది మొన్న రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మేము చేసి చూపించాం. అండ్ మీరు ఎప్పుడు ఏ తప్పుడు మాట మాట్లాడినా మా జన సైనికులందరూ కూడా ఎంత గట్టిగా తిప్పికొడతారో మీకు ఆ విషయం తెలుసు. అయినా కూడా అంత అప అపరిపక్వంగా ఎలా మాట్లాడారనేది మీరు ఒకసారి ఆలోచించుకోవాలి. ఇప్పటికే మీ పార్టీ మునిగిపోయిన పార్టీ, మీది కాని పార్టీ వైసీపీ పార్టీ, మీరు అధ్యక్షులు కాదు, అయినా కూడా మీరు అధ్యక్షులుగా చలామణి అవుతున్నారు. మీరు దోచుకున్న పార్టీ వైసీపీ పార్టీ. మీ పార్టీలో చెల్లుతుందేమో మీ తాలూకా నడవడికంతా, కానీ రాష్ట్రంలో కాదు. ఎందుకంటే ప్రజలు మిమ్మల్ని తిప్పికొట్టారు, ప్రజలు మిమ్మల్ని మూలన కూర్చోబెట్టారు. మళ్ళీ ప్రజల దగ్గర మీకు మన్ననలు పొందాలంటే తప్పనిసరిగా మంచి చేస్తున్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు జోలికి కానీ జనసేన పార్టీ జోలికి కానీ వస్తే జనసైనికులు ఎవరు కూడా సహించమని చెప్పి బొబ్బిలి జనసేన పార్టీ కార్యాలయం నుంచి మీకు మీ వార్నింగ్ ఇస్తున్నాం. ఇంకోసారి ఇలాంటి తప్పుడు కూతలకు వస్తే దువ్వాడ శ్రీని కానీ లేకపోతే ఇంకే వైసీపీ నాయకుడైనా మీ జగన్మోహన్ రెడ్డి పిచ్చివాగుడు వాగుతున్నాడని చెప్పి మీరు అతన్ని ఫాలో అవ్వాలని చూస్తే కనుక మీరు ప్రజల్లో మరింత చులకన అయిపోతారని చెప్పి మేము హితవు చెప్తున్నాం. ఇంకోసారి పవన్ కళ్యాణ్ గారి జోలికి వస్తే ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి, నీకేం పగిలిపోవాలి అది పగిలిపోతుంది.
జై జనసేన, జై జన.
జై జనసేన.